Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేస్తున్నాను. కిడ్స్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీగా చాలా త్వరగా అయ్యే రెసిపీస్ని ఎక్కువగా చూస్ చేసుకుంటూ ఉంటాము. కానీ అందులో ఎన్ని న్యూట్రిషన్స్ వాల్యూ ఉన్నాయి, పిల్లలకి వీక్లో కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ ఫుడ్లో అందుతున్నాయో లేదో అని చెక్ చేసుకోము. అలా చేయడం వల్ల పిల్లలకి ఎక్కువగా విటమిన్ డెఫిషియన్సీలు వస్తున్నాయి. కాబట్టి కిడ్స్కి పెట్టే లంచ్ బాక్స్లో కొంచెం కేర్ తీసుకొని అన్ని న్యూట్రిషన్స్ అందేలాగా ప్రిపేర్ చేసుకుందాము. ఈ లంచ్ బాక్స్ రెసిపీలో నేను కార్ను పాలక్తో రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. పాలక్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, కంటికి మంచిది. అలాగే vitamin C, vitamin A, magnesium, calcium ఎక్కువగా ఉంటాయి. మన బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బెల్ పెప్పర్స్లో విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా రిచ్గా ఉంటాయి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. స్వీట్ కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను నేను కుక్కర్లో 1 కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక కప్పు రైస్కి గాను 1.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. ఈ బాస్మతి రైస్ ప్లేస్లో మీరు నార్మల్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రైస్ని నానబెట్టుకోవడం లేదు, డైరెక్ట్గా చేసుకుంటున్నాను. ఇక్కడ 1 కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అన్నాన్ని ఉడికించుకోండి. మీరు పాత బియ్యంతో కానీ చేస్తూ ఉంటే బియ్యాన్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకోండి. మీ బియ్యము కొత్తవి అయితే బియ్యం నాననవసరం లేదు, డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న ఈ అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకొని పెట్టుకోండి. ఇప్పుడు పాలక్ని ఉడకబెట్టుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా పాలక్ని నేను ఇక్కడ ఒక ఫుల్ కట్ట వరకు పాలక్ని తీసుకున్నాను. ఈ పాలక్ని ఎక్కువగా ఉడికించకూడదు. ఎక్కువగా ఉడికిస్తే ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ వాల్యూస్ అన్నీ తగ్గిపోతాయి. ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని చల్లార్చుకున్న తర్వాత ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని వేసుకొని మెత్తని పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయని ఒక 2 మినిట్స్ వేయించుకోండి. 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో బెల్ పెప్పర్స్ని వేసుకోండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ బెల్ పెప్పర్స్ని తీసుకోండి. నేను ఇక్కడ రెడ్, గ్రీను, ఎల్లో 3 వేసాను. వీటితో పాటు స్వీట్ కార్న్ని ఉడికించి తీసుకున్నాను ఒక పావు కప్పు వరకు. అలాగే half table spoon salt, half table spoon ginger garlic పేస్ట్ని వేసుకోండి. ఈ పేస్ట్ని మీ దగ్గర టైం ఉంటే రోట్లో కొంచెం దంచుకొని తీసుకోండి, కచ్చాపచ్చాగా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడిని వేసుకొని ఒక 2 to 3 minutes వేయించుకోండి. ఎక్కువగా వేగనవసరం లేదు. ఎక్కువగా వేగినా కూడా ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ వాల్యూస్ తగ్గిపోతాయి. ఇలా ఒక 3 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో పేస్ట్ చేసి పెట్టుకున్న పాలక్ను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసి ఈ అన్నం కూడా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇందులో ఎటువంటి కారము ఏమీ యాడ్ చేయనవసరం లేదు. మనం వేసిన పచ్చిమిర్చి, బెల్ పెప్పర్స్ కారం సరిపోతుంది. అలాగే కిడ్స్కి ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం స్పైసీ తగ్గించుకొని చేసుకోండి. ఇలా అన్నం మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి ప్లెయిన్గా తింటున్న ఫీల్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ పాలక్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రైస్కి పట్టి ప్లెయిన్గా తింటున్న ఫీల్ అనేది ఉండదు. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి లంచ్ బాక్స్కి పెట్టి పంపించండి. ఇప్పుడు పన్నీర్ రోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక కప్పులో హాఫ్ కప్పు వరకు పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు table spoon ginger garlic paste వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని, ఇలా కలుపుకున్న ఈ మసాలా పేస్ట్లో పన్నీర్ ముక్కల్ని డిప్ చేసి ఈ మసాలా పేస్ట్ అంతా పన్నీర్ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. మీరు అనుకోవచ్చు ఇక్కడ మసాలాలు ఎక్కువగా వేసి ప్రిపేర్ చేస్తున్నారు, కిడ్స్కి హెల్దీనా కాదా అని. ఇక్కడ మసాలాలతో పాటు పన్నీరు, కర్డ్ని కూడా యూస్ చేస్తున్నాము. సో పన్నీరు, కర్డ్ యూస్ చేసినప్పుడు మసాలాలు వేసినప్పుడు అది బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లో ఒక 3 to 4 table spoon oil వేసుకొని మసాలా పట్టించిన పన్నీర్ ముక్కల్ని వేసుకోండి. ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. మీకు పాలక్ని ఉడికించడము, అలాగే స్వీట్ కార్న్ ఉడికించడము, ఇలా మసాలా పట్టించి పన్నీర్ చేయడం, వీటన్నిటికీ మార్నింగ్ టైం లేదు అనుకున్నప్పుడు నైట్ ప్లాన్ చేసుకోండి. నైట్ ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ ఈజీగా చాలా త్వరగా చేసి పంపించవచ్చు. ఇలా రోస్ట్ చేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని ఒక బటర్ పేపరు లేదంటే టిష్యూ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత లంచ్ బాక్స్లోకి పెట్టి పంపించండి. ఇలా కిడ్స్ లంచ్ బాక్స్లో హెల్దీ వేలో పాలక్, కార్న్, బెల్ పెప్పర్తో రైసు, అలాగే రోస్ట్ చేసిన పన్నీర్ని వేసి పంపించండి. ఈ పన్నీరు డైరెక్ట్గా కాకుండా కింద ఒక బటర్ పేపర్ని వేసి పంపించండి. అలాగే వీటితో పాటు డైలీ ఇంట్లో చేసుకున్న జ్యూస్ కానీ ఇలా మజ్జిగ కానీ చేసి పంపించండి. నేను ఈరోజు కొంచెం మసాలాలు ఎక్కువగా వాడాం కాబట్టి మజ్జిగని మసాలా వాడినప్పుడు మజ్జిగని చేసి పంపించండి. అలాగే ఈ మజ్జిగ డైరెక్ట్గా కాకుండా కొంచెం జీలకర్ర అల్లము పేస్ట్ వేసి స్ట్రెయిన్ చేసి పంపించండి. ఇలా జీలకర్ర అల్లం వేసి పంపించడం వల్ల ఏమైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తుంది. అలాగే పన్నీర్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.